హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో అయితే నిమ్మకాయ పులిహోర చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అన్నం వండేసి పక్కనైతే పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా చల్లార్చి అయితే పెట్టుకోవాలి. అప్పుడే బాగా పొడి పొడిగా ఉంటుంది. ఇంకా నిమ్మకాయ అయితే ఈ విధంగా ఉప్పేసి తర్వాత అయితే పిండుకోవాలండి. ఎందుకంటే నసురు వాసన అనేది వస్తుంది. అలా నసురు వాసన రాకుండా ఉండాలంటే ముందు కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ విధంగా నిమ్మకాయ అయితే పిండి పెట్టుకోవాలి. ఎందుకంటే నిమ్మకాయ మనం లాస్ట్లో వేస్తాం కాబట్టి నసురు వాసన అనేది వస్తుంది. అప్పుడు చిత్రాన్నం టేస్టే మారిపోతుందండి. ఈ విధంగా అయితే మొత్తం పిండుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా కొబ్బరి అయితే తురుము పట్టుకోవాలి. కొబ్బరి తురుము పట్టుకున్నా లేదంటే దంచుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా తురుము అయితే పట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత పొడి పొడిగా అయితే వచ్చిందో. సన్నదాని పక్క అయితే పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ప్యాన్ అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. మనం ఆయిల్ తక్కువ వేసామంటే మసాలా అంతా అడుగంటిపోతుందండి. అందుకే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది ఆయిల్. ఇంకా మనమైతే శనక్కాయ పప్పులు అయితే వేసుకోవాలి ఫస్ట్ ఫ్రై కోసము. దండిగా కావాలనుకునే వాళ్ళు దండిగా వేసుకోవచ్చు, కొద్దిగా కావాలనుకునే వాళ్ళు కొద్దిగా వేసుకోవచ్చు అండి. ఇది ఆప్షనల్. కానీ శనక్కాయ పప్పులు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా నూనెలో అయితే వేయించుకోవాలి ఫస్ట్. బాగా వేగిన తర్వాత ఇప్పుడు పక్కన గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూసారు కదా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిన తర్వాత మనం పక్కన గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఎందుకంటే మనం అవన్నీ వేసేసరికి ఇవైతే మాడిపోతాయి. ఇలా మాడిపోకుండా ఉండాలంటే మనం అన్నీ తీసి పక్కన గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి ఈ విధంగా. ఇంకా తిరవాత గింజలన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ అయితే వన్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. దాని తర్వాత శనగపప్పు వేసుకున్నాను, మినప్పప్పు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేసుకొని చిటపట్లాడినివ్వాలండి. ఇప్పుడు మనమైతే తెల్లగడ్డలు వేసుకోవాలి. కొన్ని ఒలుచుకొని తెల్లగడ్డలు వేసుకున్న తర్వాత ఒట్టిమిరపకాయలు వేసుకున్నాను. ఒక రెండు మూడు ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. తొడాలు తీయనవసరం లేదండి, అలాగే వేసుకున్నా కూడా బాగుంటుంది. మేమైతే అలాగే వేసుకుంటాము. ఇది ప్రసాదం కోసమైనా వాడచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా వచ్చేసి అది వీడియో అయితే కొంచెం స్కిప్ అయిపోయిందండి. అల్లం తెల్లగడ్డలు కొంచెం ఉప్పు వేసుకొని మనమైతే కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఆ దంచుకున్న దాన్ని ఇప్పుడైతే ఈ మసాలా కింద అయితే వేసేయాలి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది ఎక్కడో. ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా నూనెలో అయితే వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను, వన్ టేబుల్ స్పూను.
పసుపు కొంచెం కలర్ ఎక్కువగా ఉండాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా ఉండాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి. ఈ విధంగా బాగా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే చిత్రాన్నం అంటే చాలా ఇష్టము. నిమ్మకాయ పులిహోర అంటారు, చిత్రాన్నం అంటారు, రకరకాలుగా అంటారండి వీటిల్ని. ఇంకా ఇదంతా బాగా వే వేగిన తర్వాత ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని దీంట్లోనే మిక్స్ చేసేసుకుంటున్నానండి. మొత్తం బాగా సాల్ట్ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. పక్కనైతే బీన్స్ ఫ్రై కోసం తాలింపు అయితే పెడుతుందండి మా ఆడబిడ్డ. ఇంకా లాస్ట్లో అయితే నిమ్మకాయ మనం పిండుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా ఈ మసాలాలోనే వేసేయాలి. వేసేసి బాగా ఉడకనివ్వాలండి. పులుసు అయితే బాగా వచ్చింది కాయలకి. అంతా పోసేసుకొని బాగా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఇలా బాగా బుడగలు వచ్చేంత వరకు ఉడకనివ్వాలండి పులుసు అయితే. ఇప్పుడు అన్నం అయితే ముందు మనం పొడి పొడిగా చేసుకోవాలి, చాలాసేపు అయింది కదా పక్కన పెట్టేసి అని. ఈ విధంగా అన్నీ ఉండలు లేకుండా పొడి పొడిగా చేసేసుకోవాలి అన్నం మొత్తము. ఇంకా మసాలా వేసి కలిపేయాలండి. కొద్ది కొద్దిగా మసాలా అయితే వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా వచ్చిందండి ఈ చిత్రాన్నం అయితే. మనం ఎక్కడికన్నా ట్రావెల్కి వెళ్ళేటప్పుడైనా తీసుకెళ్ళొచ్చు, లేదంటే మనకి అన్నం మిగిలిపోయి ఉంటుంది దాంతో అయినా చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ప్రసాదం మనకి ఏదన్నా ఫంక్షన్స్, ఏదన్నా ఇంట్లో పూజ ఉంటుంది, దాని కింద అయినా కూడా మనమైతే పెట్టుకోవచ్చండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి ఇంట్లో. ఈ రెసిపీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు శనగకాయ పప్పులు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసి బాగా ఒకసారి అయితే అన్నానికి సరిపడేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పైకి కిందికి తిప్పడం వల్ల ఏమవుతుందంటే బాగా కొబ్బరి పొడి మొత్తం అన్నంలో అయితే కలిసిపోతుంది.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి రెసిపీ. ఇంకా ఫైనల్గా సర్వ్ అయితే చేసేసుకుంటున్నాను, ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మేము ఇదైతే లంచ్ కింద చేసుకున్నాము. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా బీన్స్ ఫ్రై అయితే చేసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇంతే అండి ఈ వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thanks for watching my video. Bye.